ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల తర్వాత జరగబోయే సంఘటనలు ఇవే. అయితే ఎటువంటి సంఘటనలు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల తర్వాత జరగబోతున్నాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే kumbhrashi వారి శ్రీ రాజేశ్వరి దేవి జ్యోతిష్యాలయం గురూజీ మనోహర్ రాజు గారు మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యాపారంలో నష్టాలు, ధనం నిలకడగా లేకపోవడం, రియల్ ఎస్టేట్ మనశ్శాంతి లేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలకు సంపూర్ణ పరిష్కారం తెలుసుకోండి. గురూజీ మనోహర్ రాజు గారు గారి phone number nine three four seven two one five eight one three. నమ్మకంతో కాల్ చేయండి. జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎవరికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. కానీ ఏ చిన్న సహాయం చేసినా కానీ వీరు అస్సలు మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు.
కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ కొంచెం మొండితనం కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. అలాగే నిజాయితీగా వీరు మారు పేరు అని కూడా చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఇష్టతను కనపరుస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని చూసారంటే బాహ్య రూపం ద్వారా వారిని అంచనా వెయ్యరు. అంటే కొంతమంది బాహ్య రూపాన్ని చూసి వారిని అంచనా వేస్తూ ఉంటారు. కానీ వీరిది అటువంటి మనస్తత్వము కాదు. పైకి ఏ విధంగా కనిపిస్తున్నారో చూసి వారిని అంచనా వేయటం అస్సలు చెయ్యరు. అలాగే సమస్యలను ప్రత్యేకమైన పరిష్కారాల ద్వారా పరిష్కరించుకుంటారు. ఓపెన్ మైండ్ను కలిగి ఉంటారు. అలాగే జ్ఞానం కోసం ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అనే ఆతృత వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా kumbhrashi వ్యక్తులకు యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే గనక ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారి యొక్క లైఫ్లో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలను అధిగమించగలుగుతారు. అయితే వారి మరి ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఒకటి నలభై ఐదు నిమిషాల తర్వాత ఊహించని ఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం ఒక వ్యక్తితో ఒక పెద్ద గొడవ జరిగి వారితో మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసుకున్నారు. అంటే అంతకుముందు వారితో మీకు క్లోజ్డ్గా ఉండేది కావచ్చు. అలాగే అంతకుముందు వారి వల్ల మీరు చాలా మేలు పొంది ఉండవచ్చు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ వల్ల మీరు విడిపోయారు. అయినప్పటికీ తర్వాత రియలైజ్ అయ్యారు. అంటే ఒకప్పుడు మంచి సన్నిహితులుగా ఉన్నారు, కానీ ఒక చిన్న మనస్పర్ధాల కారణంగా వారిని దూరం చేసుకున్నారు అనే భావన మీకు మనసులో ఉండిపోయింది. వారిని కలుసుకోవడానికి చాలా రకాల ప్రయత్నాలు చేశారు, కానీ కన్ఫ్యూషన్ అనేది మీకు దొరకలేదు. ఫోన్ నెంబర్ కానీ అడ్రస్ కానీ ఏది కూడా మీకు దొరకలేదు. ఈ విషయాన్ని మీరు పూర్తిగా మైండ్లో నుంచి డిలీట్ చేసేరని చెప్పుకోవాలి. అటువంటి వ్యక్తిని కలుసుకుంటారు. అనుకోకుండా ఈ సంఘటన జరుగుతుంది. అంటే అనుకోకుండా వారు తరహాపడడం కానీ, వారి నుండి ఏవైనా విషయాలు తెలియటం కానీ, వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ లభించడం కానీ జరుగుతుంది. అంటే మీరు ఈ సమయంలో వారి గురించి ప్రయత్నాలు చేయడం లేదు, కానీ అనుకోకుండా అటువంటి సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి విడిపోయినటువంటి ప్రేమ భాగస్వామి కూడా ఈరోజు మీరు కలుసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే అనుకోకుండా వారిని కలుసుకుంటారు. కొన్ని మనస్పర్ధాల కారణంగా మీరు విడిపోయారు. మళ్ళీ గతం గురించి జ్ఞాపకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఈరోజు సంతానంలో లేదా కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మీరు సరదాగా సమయాన్ని గడుపుతారు. కానీ చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారే ప్రమాదం కూడా ఉంది. అంటే అనవసరమైన టాపిక్ విషయంలో మీ మధ్య ఎక్కువగా కమ్యూనికేషన్ గడిచి వాగ్దాలు జరిగి గొడవ పెద్దదిగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా ఖచ్చితంగా అవసరం తీసుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని అలవాట్లు ఎదుర్కొంటున్నారు. అయితే చాలా కాలం మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. ఉద్యోగం వదిలేద్దామని, ఆ కార్యాలయం నుండి బయటకు వచ్చేద్దామని చాలాసార్లు అనుకుంటున్నారు. కానీ పరిస్థితుల కారణంగా ఉద్యోగాన్ని వదిలేయలేకపోతున్నారు. అటువంటి వారికి ఒక మంచి ఆఫర్ రాబోతుందని చెప్పుకోవాలి. అంటే ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం కంటే మంచి అవకాశం మీ ముందుకు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు కొంతమంది అంటే ఎవరైతే తరహాపడి ప్రమోషన్ పొందుకోలేని స్థితిలో ఉన్నారో వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా లభిస్తున్నాయి. మీ అర్హతకు తగినటువంటి ప్రమోషన్ మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా కాలం నుండి మిత్రులతో చక్కటి అనుబంధాన్ని కలిగి ఉంటారో వారికి చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ విషయాలు ఎవరితో అయినా సరే షేర్ చేసుకుని ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తితో పరిచయం అనేది మీ యొక్క లైఫ్లో మీరు చాలా సాధించడానికి సహాయపడుతుంది. అంటే ఈరోజు పరిచయమైన వ్యక్తి మీ యొక్క లైఫ్లో దీర్ఘకాలం పాటు కొనసాగుతున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.